50 నుంచి 700 కోట్ల రూపాయల నష్టం జరిగే వాటిలో జరుగుతుంది.
ఉమ్,
కాబట్టి ఏంటిదంటే ఈ అల్లు అర్జున్ ఇన్సిడెంట్ అనేది సినిమా మీద దెబ్బ అనేది చాలా వరకు కొట్టింది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు మనం గమనించినట్టయితే 1000 కోట్లు ఎక్కడ, 350 కోట్లు ఎక్కడ?
అవును అవును.
అంటే బెనిఫిట్ షోస్ కానీ రేట్లు పెంచుకోవడానికి ఫెసిలిటీస్ ఇవ్వకపోతే సినిమా అనేది చాలా వరకు నష్టాలలో కూరుకపోతుంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఒకవేళ మంచి చిత్రాలు కనుక మనం గమనించినట్టయితే ఇప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ కి కానీ సంబంధించి, మనకు మోటివేషన్ కి సంబంధించి అలాంటివి ఒకవేళ సినిమా భారీ బడ్జెట్ స్థాయి సినిమాలు వస్తే వాటికి మాత్రం 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ పెంచుకునే అవకాశం కనుక కనిపించినట్టయితే సినిమా వల్ల కొంచెం వరకు ఉపశమనం అనేది కలుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలు ఇప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం కల్పించకపోతే ప్రభుత్వం భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడానికి నిర్మాతలు అనేది ముందుకు రాదు.
అవును.
అది చాలా వరకు నష్టపోయే అవకాశం కలుగుతుంది.
ఉమ్,
కాబట్టి భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించుకున్నప్పుడు ప్రభుత్వం కొద్దో గొప్ప సహాయం కనుక చేసినట్టయితే 100 రూపాయలు, 150 రూపాయలు పెంచుకోవడానికి గనక ఒకవేళ సహకరిస్తే అప్పుడు భారీ బడ్జెట్ సినిమాలు తీయడానికి నిర్మాతలు అనేది ముందుకు రావడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి కదా సంక్రాంతికి, ఈ మూడు సినిమాలలో ఏ సినిమా హైప్ అవుతుంది అనుకుంటున్నారు?
అవును. ఇప్పుడు ప్రస్తుతం కనుక గమనించినట్టయితే హైప్ అనేది పరంగా గమనించినట్టు రామ్ చరణ్ కాబట్టి అయితే ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ అవుతుంది కాబట్టి హైప్ వస్తుందని అనుకోవచ్చు.
ఉమ్.
ఇంకా ఏమేమి మూవీస్ ఉన్నాయో నాకైతే ప్రజెంట్ అయితే తెలియదు.
డాకు మహారాజ్ బాలకృష్ణది, సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్.
ఎప్పుడు బాలకృష్ణ కాబట్టి ఎప్పుడు హిట్ కొడతాడు కాబట్టి నా ఐడియా ప్రకారం బాలకృష్ణ అని అనుకుంటున్నాను.
ఉమ్, ఓకే.
గేమ్ చేంజర్ రామ్ చరణ్ మీద కూడా చాలా మంది హోప్స్ ఉన్నాయి కాబట్టి, కాకపోతే మీరు అనుకున్నంత స్థాయిలో మాత్రం బడ్జెట్స్ అయితే రావు.
ఉమ్, ఆ,
ఎందుకంటే ఇప్పుడు టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి అయితే పాసిబుల్ లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆల్రెడీ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి టికెట్ షోస్ పెంచుకోవడానికి అయితే అవకాశం కల్పించదు.
అవును, బెనిఫిట్స్ లేవు. ఉమ్, అంటే
అదే లాస్ట్ అంటే 350, 400 వరకు మీరు ఏఎండి మాల్, ఏఎంబి మాల్ చూసినట్టయితే 500, 550 ఉంటది.
ఉమ్.
ఇక లాస్ట్ అంతకు మించి పెంచుకోవడానికి అయితే అవకాశం.
సో ఇదంతా